Super.
Right. ముందుగా బొబ్బిలి నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, నా బంధువు అనుకొని, బహుశా నాకు జరిగినట్లుగా ఎవరికి జరగదు ఈ ఎన్నిక, నా బంధువు అనుకొని రూపాయి ఆశించకుండా నా గురించి అహర్నిశలు కృషి, నా గెలుపుకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున రెండు చేతులు జోడించి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఊహలకు మించి ప్రజాగ్రహం, ప్రజల యొక్క మనోభావాలతో చెలగాటం ఆడుకుంటే పరివాహసానం ఏ విధంగా ఉంటుందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ దేశానికి చాటి చెప్పినటువంటి ఎన్నిక ఇది. ఎందుకంటే పరాజయాలు అందరికీ ఉంటాయి, కానీ మళ్ళీ జీవితంలో రాజకీయంగా మీదకి లేకుండా ప్రజలు తీర్పిచ్చారే, మీరు జీవితంలో రాజకీయాలకు పనికిరారు అని. అటువంటి తీర్పు బహుశా ఎక్కడ కూడా మనం చూడము. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు ఇవాళ ఇది రాష్ట్ర ప్రజల యొక్క విజయం. ఇది ఒక నియంతృత్వ ధోరణితోనే ఈ రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని పీడించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేసినటువంటి ఎన్నికే ఈ ఎన్నిక. దర్బార్ మహల్లో మేమందరం ఒక 20, 15, 20 మంది కూర్చున్నాం. ప్రజావేదిక కూల్చిన రోజు నాకు బాగా జ్ఞాపకం. ఎన్నికలైన నెల రోజుల లోపే అనుకుంటాను. అప్పుడు నేను అన్నాను, ఈ కూల్చడంతో మొదలుపెట్టాడు, ఎట్టి పరిస్థితిలో వచ్చే ఎన్నికల్లో రాణించరంటే మనోళ్ళే, మన తెలుగుదేశం నాయకులే చాలామంది నాతో ఉన్న చనువుతోనే అవహేళన చేశారు. నాయన 151 సీట్లు వచ్చాయి, ఎక్కడ మనం మళ్ళీ అది ఎప్పుడు మనం కొట్టుకొస్తామంటే చూడండి, ఇటువంటి మనస్తత్వం, ఇటువంటి రాజశేఖర రెడ్డి కొడుకుని వేశారు ఈయనకి ఓటు. రాజశేఖర రెడ్డి గారు ఎన్ని డ్రాబ్యాక్స్ ఆయనకు ఉన్నా లేకపోయినా ఇలాంటి విధ్వంసకర బుద్ధి ఆయనకి ఎప్పుడూ లేదు. ఆ ప్రజావేదిక అనేది కొన్ని వేలాది లక్షలాది కుటుంబాలకి ఊరట కల్పించినటువంటి వేదిక అది.
మేము ప్రత్యక్షంగా చూసాం. లక్ష్మణ్ గారు నన్ను అడగండి, మేము చెప్తాం. కొన్ని వేలాది మంది అక్కడ కడుపు పేదవాళ్ళు వచ్చి అన్నం తినేవారు. ఎన్నో సమస్యల్ని వినతి పత్రాలు చంద్రబాబు నాయుడు గారు స్వీకరించేవారు. రాష్ట్ర అభివృద్ధికి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రివ్యూ మీటింగులతో నా ప్రాజెక్ట్స్ శాంక్షన్ చేయించేవారు. ఆయనే మరో విధంగా దాన్ని ఉపయోగించుకోవచ్చు, పాలనకి, ప్రజాపాలనకి వినియోగించుకోవచ్చు. ఆయన మెయిన్ అభియోగం ఏంటి? అది అక్రమ కట్టడం అని. అది దాటి ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నివాసాన్ని ముట్టుకోలేదు. అది ఇంకా ఏటొడ్డు అక్రమ కట్టడం అయితే చంద్రబాబు గారి నివాసం ముందు అక్రమ కట్టడం. అదేంటంటే ఇది విధ్వంసకర సాడిస్టిక్ మెంటాలిటీతో. మీకు తెలుసా, ఈ రోజుకు కూడా ఆ డెబ్రిస్ అక్కడే ఉంది. అంటే రోజు చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళినప్పుడు ఆ డెబ్రిస్ చూడాలి. అది అంటే ఇటువంటి మనస్తత్వం, ఇటువంటి పోకడ ప్రజా జీవితంలో మంచిది కాదు. అదే ప్రజలు ఒక అనూహ్యమైనటువంటి తీర్పు ఇవాళ ఇచ్చి, ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారిని ప్రధాని చేసుకోవడానికి ఒక బ్రహ్మాండమైనటువంటి బహుమతిని మన రాష్ట్రం ఒక ముఖ్య పాత్ర పోషించబోతుంది. అది చాలా చాలా సంతోషకరం. ఈ అంతటికీ, ఈ వైభవం అంతటికీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వడానికి, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అవ్వడానికి, ఈ రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డిని, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అతాపతలంకి తొక్కడానికి ముఖ్యమైనటువంటి కారణం పవన్ కళ్యాణ్ గారు. ఇంత వెదజల్లిందన్నా ఆపోజిషన్ ఓట్ చీలకుండా ఒక స్పష్టమైనటువంటి తీర్పు ఈ ఎన్డీఏ అలయన్స్ కూటమి అవ్వడానికి ముఖ్యమైనటువంటి కారణం పవన్ కళ్యాణ్ గారు. నేను ఎప్పుడు కూడా ముందు నుంచి చెప్తున్నాను, ఇప్పటికీ చెప్తున్నాను. నిజంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క త్యాగం, రాజకీయ త్యాగం ఇవన్నీ కూడాను, ఆ వినయం ఇవన్నీ కూడాను ఈ రాష్ట్ర ప్రజలకి చిరస్మరణీయమని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రెండే రెండు విషయాలు చెప్పి నా తర్వాత లక్ష్మీనాయుడు గారు మాట్లాడతారు. అనేక ఆర్థిక ఇబ్బందులు, రాజకీయ ఇబ్బందులు ఎదుర్కొని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అవనివ్వండి, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ 5 సంవత్సరాలు ఎంతో ఓర్పు సహనంతో ప్రతి ఒక్కరు కూడా ఒక బొబ్బిలి పుల్లాగా గర్జించి పార్టీని నిలబెట్టి మాకు దోహదపడ్డారు. దయచేసి ఎవరు కూడా ఈ అభినందన సభలు, సన్మానాలు దయచేసి ఏ గ్రామాల్లో కూడా, ఏ వార్డులో కూడా దయచేసి ఏర్పాటు చేయకండి. అదొక పాలసీ డెసిషన్గా తీసుకున్నాం. మనం సంతోషంగా మనం అందరం చేసి అందరూ వచ్చి కలిశారు. మీ చెయ్యి స్పర్శ నాకు తగిలింది. గత 3 రోజుల నుంచి కొన్ని వేలాది మంది ప్రజలు వచ్చారు. మీ చెయ్యి స్పర్శ మీకు కృతజ్ఞత.
చెప్పుకునే అవకాశం నాకు దక్కింది. దయచేసి ఈ అభినందన సభలు, ఈ సన్మానాలకి దయచేసి డబ్బులు వేస్ట్ చేయకండి. మనం గ్రామ సందర్శనలు, వార్డు సందర్శనల ద్వారా మనం ప్రజలకి చేయవలసినటువంటి కార్యక్రమం అనేక ఈ 5 సంవత్సరాలు పూర్తిగా ప్రజా సమస్యలు అనేవి బొబ్బిలి నియోజకవర్గ తాలూకు అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయి నియోజకవర్గంలో అనేకమైనటువంటి రోడ్లు అవనివ్వండి, సాగునీరు కాలువ, మౌలిక వసతులు అవనివ్వండి, త్రాగునీరు అవనివ్వండి, అస్తవ్యస్తంగా తయారైంది. అవన్నిటినీ కూడా మనం ప్రజలకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చుకొని ఉన్నాం. వాటిని మనం అందరం కూడా బాగు చేసుకోవాలని నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకొక రెండో విషయం, క్యాడర్ ఎవరు కూడా నా పిఏ విషయంలో అవనివ్వండి, అధికారుల విషయంలో అవనివ్వండి, గ్రూపుల కింద విడిపోయి దయచేసి ఎవరు కూడా పైరువేలు చేయకండి. అంటే పైరువేలు అంటే లాబింగ్ చేయకండి. ఈ అధికారిని ఇక్కడ తెండి, ఆ అధికారిని ఇక్కడ తెండి. మాకు ఇక్కడ నాకో లక్ష్మణ్ గారికో ఈ వేదిక ఎవరికో వ్యక్తిగత ఎజెండాలు ఉండవు. మాకందరికీ ఒకటే ఎజెండా ఉంటుంది. మీకు రేపు మన క్యాడర్కి, మన ప్రజలకి ఎవరు అత్యున్నత సేవలు అందించగలరో వాళ్ళే అధికారులుగా కానీ, వ్యక్తిగత సహాయకులుగా కానీ, స్టాఫ్. ఎందుకంటే నేను లేనప్పుడు జవాబుదారీతనం ఉండాలి. అదేవిధంగా నియోజకవర్గంలో మంచి అధికారులు ఉండాలి. అలాగని అడ్డుసుడిగా కాదు, న్యాయబద్ధంగా మీరందరూ కూడా తలెత్తుకునే విధంగా ఏ విధంగా అయితే పరిపాలన సాగాలో అటువంటి వాళ్ళకే నేను చేస్తాను. దయచేసి ఆ నిర్ణయం నాకు వదిలేయండి. మేమెవరం కూడాను మాకు వ్యక్తిగత ఎజెండాలు ఉండవు. మీ ఎజెండా ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, క్యాడర్ తాలూకు ఎజెండా మా ఎజెండా. కాబట్టి మీకందరికీ ఎవరు మంచి చేయగలరో, ఎవరు మంచి సేవలు అందించగలరో వాళ్ళకే మేము మీకు అందుబాటులో ఉంచుతామని, అధికారులు అలాంటి వాళ్ళే వస్తారని, క్లీన్ రికార్డు, కరప్షన్ లేనటువంటి వాళ్ళు అందరూ కూడా వస్తారని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈ రెండు విషయాలు క్యాడర్ ముఖ్యంగా గుర్తుంచుకోవాలని, మూడు పార్టీల క్యాడర్ గుర్తుంచుకోవాలని నేను తెలియజేసుకుంటూ ఇప్పుడు నా సోదర సమాలు, ఒక ఓటమి ఒక మనిషికి 100 పాఠాలు నేర్పించాలి, కానీ ఈ ఓటమి ఒక పాఠం కూడా నేర్పించలేదని మనకి అర్థమవుతుంది. అది చాలా చాలా తప్పు. ప్రజాస్వామ్యంలోని ప్రజలు వేసినటువంటి ఓటుని అవహేళన చేయడం అనేది చాలా చాలా తప్పది. అది అవాస్తవం. అది ఆయన విజ్ఞతగా నేను వదిలేస్తాను.